అంత మంచిగా వస్తుంది.
ఇట్లా కలిపిన ఏందన్నా?
బండికి బండికి ట్రాన్స్జెండర్స్ కి ట్రాన్స్జెండర్స్ కి Transgender We want We want
శిక్ష పడాలి. శిక్ష పడాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. justice. justice.
We want We want బండికి బండికి We want We want We want
justice. శిక్ష పడాలి. శిక్ష పడాలి. justice. justice. justice.
Want We want We want దీపికకు దీపుకు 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 We want We want We want We want హిజ్రాలకు
justice. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. justice. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
ట్రాన్స్జెండర్స్ కి We want We want We want We want
న్యాయం జరగాలి. justice. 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 justice.
దీపుకు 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 బండికి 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 We want We want We want We want
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. శిక్ష పడాలి. శిక్ష పడాలి. శిక్ష పడాలి. justice. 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 justice.
ఇలాంటి దుండగులని నడి రోడ్లో చెప్పులతో కొట్టి ఊరేసి, అదే ఆ దీపునైతే ఎట్లా చంపిర్రో కిందేయండి, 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 వీడిని కిందేసి కొట్టండి.
దుర్మార్గులకి నడి రోడ్లో
అమ్మాయి తీయండి.
వీడిని చెప్పులతో కొట్టి నడి రోడ్లో ఇదే దీపునైతే ఎట్లయితే నరికి చంపిండో వీడిని కూడా నడి రోడ్లో అదే ఉరిశిక్ష చేసి న్యాయం జరగాలని ఇదే శిక్ష చెప్తున్నాము.
చేయండి, బేలా చేయండి. మాకు న్యాయం జరగాలని మేము ఈరోజు చేపడుతున్నాము. జస్టిస్.
ట్రాన్స్కి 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 We want We want
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. justice. justice.
Start.
నేను సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం నుంచి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లీడర్ని నిహారికను మాట్లాడుతున్నాను. దీపుకు అనకాపల్లిలో దుర్మార్గంగా, అసలు చాలా ఘోరంగా తనను హత్య చేయడం జరిగింది. ఒక హిజ్రాకి న్యాయం జరగాలని ఈరోజు మేము తిరుమలగిరి సెంటర్లో న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. ఈరోజు మాకు ఇది ట్రాన్స్జెండర్స్కి ఇట్లా జరిగితే పై అధికారులు కానీ ఎవరైనా మాకు న్యాయం చేయమని పై అధికారులని, హైకోర్టు వారిని, న్యాయవాదుల్ని, మీడియా మిత్రుల్ని అందరినీ మేము కోరుకుంటున్నాం. దీపుకు న్యాయం జరగాలి. అలాగే ఇలాంటి ట్రాన్స్జెండర్లు ఎంతోమంది బలయ్యారు, ఎంతోమందిని యాసిడ్లు పోసి, ఉరేసి, రాళ్లతో కొట్టి, బీరు సీసాలతో పగలగొట్టి, వాళ్ళని కోసి ఎంతో ఘోరంగా, అతి ఘోరంగా చంపిన చాలా ఉన్నాయి. అట్లాగే ఆడవాళ్లకు మగవాళ్లకు ఎట్లయితే న్యాయం జరుగుతుందో మా ట్రాన్స్జెండర్స్ కూడా అదే న్యాయం జరగాలని మేము హైకోర్టు వారిని మాకు న్యాయం మాకంటూ ఒకటి కేటాయించాలని మేము పెద్దల్ని మాకు ఒక చట్టం ఏర్పాటు చేసి మా ట్రాన్స్జెండర్స్ని అందరినీ ఒక ఏది జరిగినా మేమున్నామని చెప్పి మాకు ఒక అండగా ఉండాలని పై అధికారులను మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే అండి. నేను సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం నుంచి ఒక ట్రాన్స్ మహిళను స్వాతిని మాట్లాడుతున్నానండి. అనకాపల్లి జిల్లాలో మా ట్రాన్స్ కమ్యూనిటీ మహిళా అమ్మాయికి, ఈ దీపు అనే అమ్మాయికి ప్రేమించిన యువకుడు ప్రేమ పేరుతో అమ్మాయితో ఉండి అమ్మాయి వాని ఆలనా పాలన చూసింది. ఇవాళ అమ్మాయి దగ్గర నుంచి వాడు అన్ని విధాలుగా సుఖపడిన తర్వాత వాడు తన మరదల్ని పెళ్లి చేసుకోవడం కోసము ఈ ట్రాన్స్ మహిళ అడ్డొస్తుంది అనేది దృష్టిలో పెట్టుకొని తనను గంజాయి మత్తులో తను పాలుపడి ఈ ట్రాన్స్ మహిళని చంపడం, ఘోరంగా చంపడం జరిగింది.
ఘోరంగా
ముక్కలు ముక్కలుగా చంపి డిస్ట్రిక్ట్ ఒక ముక్కలుగా వేయడం జరిగింది.
ముక్కలు ముక్కలుగా నరికి చంపి
ఇలాంటి మా ట్రాన్స్ మహిళలకు ఎన్నో ఎన్నో ప్రమాదాలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాకంటూ ఒక చట్టాన్ని తీసుకురావాలి.
మాకంటూ
ఒక మహిళకి ఎట్లయితే అన్యాయం జరిగితే చట్టాలు ఉన్నాయో మా ట్రాన్స్ గుణ అలాంటి చట్టాలు తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. దయచేసి ఎవరైనా కానీ మమ్మల్ని ప్రేమ పేరుతో ఆడుకున్నటువంటి ప్రతి ఒక్కరికి చట్టము అదుపులోకి తీసుకొని వారి కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రభుత్వాలను మేము వేడుకునేది ఒకటే అండి, మా ట్రాన్స్కు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలి. మహిళలకు ఎటువంటి చట్టాలు ఉన్నాయో మా ట్రాన్స్కి అలాంటి చట్టాలను తీసుకురావాలని కోరుకుంటున్నాము.
మేము ఏ పార్టీకి కూడా అతిథులం కాదు. మా ట్రాన్స్జెండర్స్ గురించి మాకు ఒక న్యాయం జరగాలని చెప్పి మాకంటూ ఒక చట్టం రావాలని చెప్పి మేము ఇది ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. మేమైతే ఏ పార్టీకి అతిథులం కాదు. మా ట్రాన్స్కి న్యాయం జరగాలి. We want We want.
justice.